హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to veg specials. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ చాలా అంటే చాలా ఈజీగా చేసుకునే ఎంతో కమ్మనైన మరియు ఆరోగ్యకరమైన కొబ్బరి చట్నీ. ఈ కొబ్బరి చట్నీకి కావలసిన పదార్థాలు: ఒక పెద్ద సైజు తాజా కొబ్బరి చిప్పను తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఐదు వెల్లుల్లి రెబ్బలను కట్ చేసి ఉంచాలి. ఏడు నుంచి ఎనిమిది ఎండుమిర్చిని రెండు ముక్కలుగా తుంచి పక్కన పెట్టుకోవాలి. ఒక టీ స్పూన్ జీలకర్ర మరియు ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, చిటికెడు మెంతిపిండి మరియు చిటికెడు ఇంగువ, కరివేపాకు మూడు రెమ్మలు, ఉప్పు రుచికి సరిపోయేంత. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ కాస్త వేడయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఐదు వెల్లుల్లి రెబ్బలు వేసి, తరువాత ఏడు నుంచి ఎనిమిది ఎండుమిర్చి ముక్కలను వేసి, ఆ తర్వాత జీలకర్ర మరియు ధనియాలను వేసి గంటతో కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత కరివేపాకు రెమ్మలు వేసి కొంచెం ఫ్రై అయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు వేసి గంటతో కలపాలి. ఈ కొబ్బరి మిశ్రమం ఫ్రై అవుతున్నప్పుడు మెంతిపొడి వేసి ఆ తర్వాత ఇంగువ వేసి గంటతో కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉండడం వల్ల కొబ్బరి మంచిగా ఫ్రై అవుతుంది. ఆ తర్వాత ఆ చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసి గంటతో కలుపుతూ ఉండాలి. కొబ్బరి మిశ్రమాన్ని లైట్ టు మీడియం ఫ్లేమ్లో సుమారు రెండు నిమిషాల వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కొబ్బరి మిశ్రమం చల్లారాక మిక్సర్ జార్లో వేసి రుచికి సరిపడా ఉప్పు వేసి గ్రైండ్ చేయాలి. అంతే అండి, ఎంతో రుచికరమైన కొబ్బరి చట్నీ రెడీ. చూశారు కదా కొబ్బరి చట్నీ ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ కొబ్బరి చట్నీని రైస్, దోశ, ఇడ్లీ అండ్ మరియు చపాతీ దేనిలో అయినా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మేమైతే పోపు పెట్టలేదు. మీ మీకు ఒకవేళ కావాలనుకుంటే పోపు కూడా పెట్టుకోండి. కానీ పోపు లేకుండానే ఎంతో హెల్దీ మరియు టేస్టీగా ఉండేలా ఇలా తయారు చేసుకోవచ్చు. ఈ కొబ్బరిని ఆయిల్లో ఫ్రై చేసాం కాబట్టి ఇందులో వాటర్ అనేది యూజ్ చేయలేదు కాబట్టి కొబ్బరి చట్నీని two to three days use చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe and comment. Thank you so much for watching this video. Have a nice day.